Don Media కు స్వాగతం. నీట మునిగిన గుబ్బల మంగమ్మ ఆలయం. దర్శనాలు నిలిపివేత. ఏజెన్సీలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా బుట్టాయిగూడెం మండలంలోని శ్రీ గుబ్బల మంగమ్మ తల్లి ఆలయం నీట మునిగింది. దీంతో ఆలయాన్ని మూసివేసినట్లు అధికారులు తెలిపారు. దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు గమనించాలని కోరారు. వర్షాలు తగ్గే వరకు ఆలయానికి ప్రవేశాలను నిషేధించామన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.